నమస్తే అండి, నా పేరు Uday Singh Bayas, President IPEMA, Indian Poultry Equipment Manufacturing Association. మా బ్రాండ్ వచ్చేసి Poultry India. Poultry India poultry exhibition, South Asia's biggest poultry exhibition హైదరాబాద్లో ఎవ్రీ సంవత్సరం ఇక్కడ హైదరాబాద్ హైటెక్స్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ దాదాపు 16th edition. Last year 40,000 plus visitors మా దగ్గర ఇక్కడ విజిట్ చేసినారు ఎగ్జిబిషన్కి. ఈ సంవత్సరం 17th edition poultry India హైదరాబాద్లో 25th నవంబర్కి హెచ్ఐసిసిలో మా దగ్గర నాలెడ్జ్ డే ఉంటుంది. ఈ నాలెడ్జ్ డే వచ్చి పోల్ట్రీ ఫార్మర్స్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఎక్స్పీరియన్స్, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉంటే పోల్ట్రీ రిలేటెడ్, ఎట్లా పోల్ట్రీ ఫార్మింగ్ పెంచుకోవాలా, ఎట్లా దీని మీద ఎక్స్పాండ్ చేయాలా, ఏమైనా డిజీజ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్పీకర్స్ మేము వరల్డ్ ఓవర్ నుంచి ఎమినెంట్ స్పీకర్స్ పిలిపిస్తాము. సైంటిస్టులు వస్తారు. వీళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ పేపర్స్ మీద వాళ్ళు వైట్ పేపర్స్ ఇస్తారు. దీన్ని బట్టి వాళ్ళు ఏమైనా సమాధానం వాళ్ళ పోల్ట్రీ ఫామ్ కావాలంటే ఇక్కడ చాలా ఈజీగా అండర్స్టాండ్ అయిపోతుంది. ఈ ఎగ్జిబిషన్ is well, అంటే ఈ ఎగ్జిబిషన్కి చాలా దాకా కొత్త ఫార్మ్స్ పెట్టుకోవాలా, లేకుంటే పోల్ట్రీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్కి ఎట్లా రీచ్ అవ్వాలా, ఏ ప్రాక్టీసెస్ అడాప్ట్ చేయాలా, ఇది మన వికసిత్ భారత్ కింద కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మన ఇండియన్ పోల్ట్రీ ఇండస్ట్రీ ఇవాళ సస్టైనబిలిటీ మీద మనం మాట్లాడుతున్నాము. ఇవాళ మనం సెకండ్ లార్జెస్ట్ ఎగ్ ప్రొడ్యూసర్ వరల్డ్లో ఉన్నాము. ఆ పట్టి థర్డ్ లార్జెస్ట్ ఇప్పుడు అవుతున్నాము చికెన్లో కూడా, మీట్ అండ్ చికెన్. సో దీనికి ఈ ఇండస్ట్రీలో మాకు ఉన్న నాలెడ్జ్ బట్టి, మాకు ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి ఇక్కడ మా అసోసియేషన్ పెద్ద equipment companies, pharma companies, breed companies ఇక్కడ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తారు. వాళ్ళు వచ్చి చేసిన ప్రాక్టీస్లో ఏమైనా తగ్గించి ఉందంటే ఎట్లా పెంచి చక్కగా చేసుకోవాలా, ఇక్కడ అందరు ఒక వన్ స్టాప్ సొల్యూషన్ ఈ పోల్ట్రీ ఇండియా అని. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ సంవత్సరం మా దగ్గర 17th ఎడిషన్లో we have exhibitors from 40-50 countries coming from to visit this. దీన్ని బట్టి 14 to 15 associations మాకు Nigeria, Uganda, Africa, Middle East నుంచి వస్తున్నారు. పౌల్ట్రీ ఫార్మింగ్ ఎట్లా చేయాలా వాళ్ళ కంట్రీలో, ఆ పట్టి అగ్రికల్చర్ మినిస్టర్ యుగాండా నుంచి వస్తున్నారు. వాళ్ళు స్పెసిఫిక్గా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ పట్టి మీరు అర్థం చేసుకోవచ్చు poultry India scale, poultry exhibition ఏ స్థాయిలో ఉన్నది. సో ఈ సంవత్సరం మీరు తప్పకుండా ఈ డేట్స్ బ్లాక్ చేసుకోండి. 25th onwards, 26, 27, 28 Poultry India at Hitex. ఈ సంవత్సరం మీరు తప్పకుండా విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ పోల్ట్రీలో పెంచుకోవచ్చు. Thank you. జై హింద్.
సార్, స్టాల్స్ అన్నారు కదా, ఎన్ని స్టాల్స్ ఉంటాయి, ఏమేమి స్టాల్స్ ఉంటాయి, ఎట్లా?
మా దగ్గర ఈ సంవత్సరం 500 స్టాల్స్ పైన దాకా మా దగ్గర ఉన్నారు. దీంట్లో 15 కంట్రీస్ నుంచి స్టాల్స్ వాళ్ళు వస్తున్నారు, పెద్ద కంపెనీస్ పోల్ట్రీలో.
అంటే కెమికల్ అంటే pharma,
pharma, medical companies, pharma అంటే equipment companies, breed companies and various feed companies.
okay okay
So ఎట్లా మీరు పౌల్ట్రీ ఫార్మింగ్ ఏ స్కేల్లో పెంచుకోవచ్చు అంటే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ ఆ కంపెనీలకి చెప్తే వాళ్ళు మీకు కరెక్ట్ సమాధానం ఇస్తారు.
okay
ఈ కంపెనీలు చాలా దాకా ఎక్స్పీరియన్స్ కంపెనీస్ వస్తారు పౌల్ట్రీ ఇండియాలో.
okay
ఇది నార్మల్ ఎగ్జిబిషన్. మా ఎగ్జిబిషన్ ఎగ్జిబిటర్ లిస్ట్ కూడా మేము సెలెక్ట్గా ఇస్తాము ఎగ్జిబిషన్ వాళ్ళకి.
okay
ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్లో స్టాల్ కావాలంటే మేము ఇయ్యము. ఈ ఎగ్జిబిషన్ నాన్ ప్రాఫిట్ అసోసియేషన్ మాది.
okay okay
so దాన్ని బట్టి మేము వాళ్ళు ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి, ఉన్న వాళ్ళ స్థాయి బట్టి మేము ఇక్కడ వాళ్ళకి అలౌ చేస్తాం ఈ ఎగ్జిబిషన్లో. సో ఎవరైనా ఉంటే ఇక్కడ ఫార్మర్కి బెనిఫిట్ కావాలి మనకి. That is our main criteria.
okay. So ఇప్పుడు బాయిలర్ అండ్ ఎగ్ ఈ రెండు కోళ్ళ గురించి ఉందా?
అవునండి, బ్రాయిలర్ కూడా ఉన్నది. బ్రాయిలర్ అంటే మీట్, చికెన్ మీట్ గురించి కూడా మీరు ఇక్కడ ఫార్మర్స్ వస్తారు, ఎగ్జిబిటర్స్ కూడా వాళ్ళ పట్టి ఉంటుంది.
అవును.
సేమ్ పట్టి లేయర్ కూడా ఉంటుంది, అంటే గుడ్డు.
సో చాలా చాలా ఉన్నాయి కదా, వెన్కోప్ అని, రామరెడ్డి అని, ఈ అసోసియేషన్లో మొత్తం.
యా, Ram Sneha farms, Venkateswara hatcheries, Srinivasa farms, IB group, ఈ అంతా పెద్ద పెద్ద స్కేల్లో ఉన్న కంపెనీలు అంతా ఇక్కడ మీకు ఒక్క దగ్గరే మీకు వాళ్ళు ఉంటారు.
అవును, స్నేహ ఫార్మ్. అవును అవును.
ఇంక్లూడింగ్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్, ఓనర్స్ కూడా ఉంటారు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో.
ఓకే. ఓను.
ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్కి ఎవరైనా పెద్ద కంపెనీ వాళ్ళు కూడా ఎడవడు, వీళ్ళు డెఫినెట్గా ఈ ఎగ్జిబిషన్కి వస్తారు. ఎందుకంటే ఈ స్కేల్లో వచ్చిన ఎగ్జిబిషన్ ఎక్కడ ప్రపంచంలో ఇవాళ డేట్లో లేదు. జో 40,000 ప్లస్ విజిటర్స్ వస్తారు ఈ ఎగ్జిబిషన్కి. సో ఈ టైంలో అందరికీ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కంపెనీ ఓనర్స్ కూడా ఇక్కడ ఫార్మర్స్ ఉంటారు. సో వాళ్ళతోని ఇంటరాక్షన్ చాలా బాగుంటుంది.
సో బిజినెస్ పరంగా వచ్చి కొత్తగా నేను ఈసారి ఫారం పెట్టాలనుకున్న వాళ్ళకి హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయి అందులో?
హెల్ప్ అంటే మేము వాళ్ళకి ప్రాక్టీసెస్ చూపిస్తాము, ఎట్లా ఫామ్ పెట్టుకోవాలా, ఎక్కడ అప్రోచ్ అవ్వాలా, ఏ బ్యాంక్తోని మీకు అసిస్టెన్స్ దొరుకుతుంది, మీరు ఎట్లా దానికి పెంచుకోనికి ఏ లెవెల్లో ఉండాలా, ఇదంతా మేము మనకి ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే. Okay.
There are companies ఇక్కడ వాళ్ళు ఇంటిగ్రేటర్స్ అని చెప్తారు. వాళ్ళు కూడా వాళ్ళకి బర్డ్ ఫీడ్ ఇస్తారు. వాళ్ళు బట్టి వాళ్ళు పెంచుకొని వాళ్ళకి రిటర్న్ బ్యాక్ చేసుకొని వాళ్ళు వాళ్ళ బిజినెస్ సస్టైనబిలిటీ మీద చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద.
ఓకే.
సో అట్లా కంపెనీలు కూడా ఉన్నారు ఇక్కడ.
ఒక్కొక్కసారి సమ్మర్లో కానీ లేకపోతే వింటర్లో కానీ ఒక్కోసారి చికెన్ మీద పుకార్లు వస్తుంటాయి. I means ఈ సమయంలో తింటే ప్రాబ్లం వస్తుంది చికెన్ కొంచెం అంటే, అలాంటి వాటిపైన మీరు ఏమైనా అవగాహన?
సార్, మా దగ్గర చికెన్ ఇవాళ డేట్లో చూస్తే the best farming practices ఇప్పుడే చెప్పినాను. మా దగ్గర బయట కంట్రీల నుంచి ఇక్కడ వచ్చి వచ్చి నేర్చుకుంటున్నారు జనాలు ఈ కంట్రీస్ నుంచి.
ఓకే.
అంటే ఇమాజిన్ చేయండి, మన ప్రాక్టీసెస్ ఎంత సస్టైనబిలిటీ. ఇవాళ వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ ఎగ్ ప్రొడ్యూసర్ అంటే ఇంత ఈజీగా కాం మనము.
అవును.
మన ఎగ్స్ యుఎస్కి పోతుంది, మన ఎగ్స్ దుబాయ్ పోతుంది. సో డెఫినెట్గా మన దగ్గర ఉన్న మంచి ప్రాక్టీసెస్ వల్లనే పోతున్నాం మనం. సో ఉన్న చిన్న చిన్న విషయాలు లైక్ డిజీజ్ ప్రాబ్లం అది వస్తుంది కామన్. అది కామన్ డిజీజ్ ప్రాబ్లమ్స్కి ఎట్లా మనం చేయాలి, అది బయోసెక్యూరిటీలో పెంచుకోవాలా, ఇదంతా ఇక్కడ నేర్చుకోవచ్చు.
ఓకే.
దాన్ని బట్టి ఎగ్జిబిషన్ ఉన్నది. సో ఈ స్కేల్లో మీకు అర్థం చెప్పి నీకు ఒక్క సొల్యూషన్ ఎక్కడ ఏ ఎగ్జిబిషన్లో ఉండదు మీకు.
సో ఎగ్స్ ఇప్పుడు మార్కెటింగ్ ఒకవేళ ఫామ్ ఉందనుకో, వాళ్ళని మార్కెటింగ్ చేసే విధానం ఏమైనా ప్లాన్ చేస్తారా?
ఎగ్స్ షాప్ వాళ్ళు అప్పుడు వాళ్ళు అది వచ్చేసి రీటైలర్స్ ఉంటారు, హోల్సేలర్స్ ఉంటారు. సో ఈ మన వ్యవస్థ ఎట్లా ఉన్నదంటే డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నది, అవుట్లెట్ హోల్సేలర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి కావాల్సిన ఫార్మర్స్కి కలిసేసి వాళ్ళు కావాల్సిన బ్యాచెస్ ఎట్లా తీసుకోవాలా, ఏం తీసుకోవాలా, అది కూడా అక్కడ ఇక్కడ ప్రాక్టీసెస్ అడాప్ట్ అవుతుంది మీకు.
కొత్త ఇన్నోవేషన్ అంటే ఎంతసేపు ఇంతవరకు ఉన్న కోళ్ళ విధానమే కాకుండా కొత్త కోళ్ళ విధానం ఏమన్నా ఇన్నోవేషన్ ఉందా?
కొత్త ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు ఏఐ వచ్చేసింది, Artificial intelligence.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఒక టైంలో మీరు ఇప్పుడు మాట్లాడేది డిజీజ్ గురించి.
అవును.
డిజీజ్ ఏంటంటే ముందుగా జాగ్రత్తలు తీసుకుంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఏఐలో అది ఈజీగా ప్రిడిక్ట్ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు మన బాడీ టెంపరేచర్ బట్టి cameras will monitor the bird.
అవును.
ఆ బట్టి ఇక్కడ ఒక బర్డ్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే మనకి 3 to 4 days before మనకు తెలిసిపోతుంది.
ఓకే.
సో ఆ బట్టి జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలా, నష్టాల నుంచి ఎట్లా మనము సేవ్ అవ్వాలా, ఫీడ్ కాస్ట్ ఎట్లా తగ్గించి మంచి ఫీడ్ క్వాలిటీ ఇచ్చేసి మంచి అవుట్పుట్ తీసుకురావాలా, ఈ ఎగ్జిబిషన్లో మీరంతా ఇంటరాక్ట్ చేస్తే ఎంత, see, knowledge is something sharing.
అవును. అవును.
మీరు వచ్చి ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ చేసి మీరు పోతే we will be very happy to learn so many things ఇక్కడ.
రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందా సార్ ఎట్లా?
ఇక్కడ మాకు ఏం రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. Entry is free for farmers.
Farmers.
Only ఫార్మర్స్కే మేము ఇన్వైట్ చేస్తున్నాము. లేకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా పోల్ట్రీ ఫామ్ పెట్టుకుంటున్నారంటే ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. దాదాపు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. పోల్ట్రీలో చేసిన ఇంప్రూవ్మెంట్ ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఇక్కడ దాదాపు వాళ్ళు కూడా చాలా దాకా ఇక్కడ వాళ్ళు యోగదానం ఉన్నది దీంట్లో.
ఓకే. ఏం చెప్తారు ప్రజలకు, ఏం చెప్తారు మీరు?
ప్రజలకి మాకు ఒక్కటే వినప్తి ఏంటంటే, మీరు ఈ ఎగ్జిబిషన్ రండి, ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ చేయండి. ఎందుకంటే మనం తెలంగాణలో ఒక పెద్ద ఎగ్జిబిషన్, తెలంగాణ ప్రైడ్ చెప్పొచ్చు ఈ ఎగ్జిబిషన్. ఎందుకంటే ఏ ఎగ్జిబిషన్ ఈ స్థాయిలో ఉండదు. వరల్డ్ ఓవర్లో పెద్ద 3 ఎగ్జిబిషన్స్ వస్తుంది. ఒకటి అట్లాంటాలో ఉంటుంది, ఒక బ్యాంకాక్లో ఉంటుంది, ఒక జర్మనీలో ఉంటుంది. ఆ పట్టి స్కేల్లో ఉన్నదంటే ఒక పోల్ట్రీ ఇండియా హైదరాబాద్లో. సో మనం ఎంత లక్కీ ఉన్నామో ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ జరుగుతుంది.
మీకు ఆ ప్రోడక్ట్స్, వరల్డ్లో చూసుకున్న ప్రోడక్ట్స్, వరల్డ్లో చూసుకున్న మెషినరీ ఇక్కడ బయట నుంచి, దేశాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళు చూపిస్తారు. మీరు ఎక్స్పీరియన్స్ చేసుకొని మీరు ఈ దీనికి పెంచుకోవచ్చు మీ పౌల్ట్రీ ఫాము, మీ ఎక్స్పీరియన్సు. మీరు రేపు చేయాలంటే ఇది ఒక ఆపర్చునిటీ లాగా యూజ్ చేసుకొని మీరు మీ ప్లానింగ్లో తీసుకురావచ్చు. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇన్విటేషన్ పౌల్ట్రీ ఇండియా నుంచి as a president I want to give everybody, please visit our show. One of the best shows of poultry is Poultry India.
Website ఏమన్నా సార్, కాంటాక్ట్ నెంబర్స్ ఏమన్నా?
Yeah, we have www.poultryindia.co.in. ఈ సైట్లో వచ్చి మీరు రిజిస్టర్ కూడా ఆన్లైన్లో, పౌల్ట్రీ ఇండియా కూడా కొడితే మీరు ఆన్లైన్లో మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఈజీగా అయిపోతుంది. మీకు ఏమైనా అమౌంట్ కట్టనీకి ఉండదు. బట్ ఈ ఎగ్జిబిషన్ ఏం స్థాయిలో ఉంటుంది అంటే 7,000 8,000 కార్స్ పార్క్ అయింది లాస్ట్ ఇయర్. సో దానికి మేమంతా టోటల్గా ఈ మొత్తం ట్రాఫిక్ మూమెంట్ కూడా మేమే అబ్జర్వ్ చేస్తాము. సో ప్లాన్ చేసి ముందుగా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇక్కడ మ్యాక్సిమం మీకు 3 డేస్ కూడా సరిపోదు, అంత పెద్ద ఎగ్జిబిషన్ ఉంటుంది. సో దీనికి మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి.
Okay sir, thank you.
Thank you.